హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు ఏంటంటే పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేసారు. రాగానే రాఖీకి ఇంకా మిగతా వాళ్ళందరికీ కూడా స్నానాలు అయితే చేపించేశాను. ఏంటంటే స్నానం చేయించకుండా నీట్గా డ్రెస్ అది మార్చుకోండి రండి అని అంటే వీళ్ళు ఆడుకోవడానికి కిందకి వెళ్ళినప్పుడు ఇక్కడంతా సీజన్ ఉన్నాయి. ఇంకా కిందకి వెళ్ళారంటే ఆ దోమలన్నీ కుట్టి ఆ గీరడం అనేది స్టార్ట్ చేస్తున్నారనమాట. అందుకని ఇంకా ఇక్కడ ఓడోమాసు పిల్లలకి అంతా కూడా నీట్గా అయితే రెడీ చేపించేస్తున్నాను. ఇంకా అందరు కూడా స్నానాలు అయితే చేసేసారు. ఇంకా చెప్పండి టిఫిన్కి ఏం తింటారు, స్నాక్స్గా ఏం తింటారు అని అడిగితే మాకు ఎగ్ దోశ కావాలి అని అన్నారు. ఇంకా వేయడానికైతే లోపలికి వచ్చాను. ఈ లోపల లక్కీ మ్యాంగో కనపడిందంట. మమ్మీ నాకు కోసి అని వచ్చింది. ఇప్పుడు తింటున్నావు కదమ్మా ఎగ్ దోశ ఎందుకు అని అంటే, లేదు మమ్మీ నాకు తినాలనిపిస్తుంది, నువ్వు నాకు కట్ చేసి ఇవ్వు, నాకు తినాలనిపిస్తుంది అని చెప్పి టూ టైమ్స్ అనింది. ఇంకా సరే తినాలనిపిస్తుంది అని చెప్పి అని అనింది కదా అని చెప్పి ఇంకా కట్ చేసి అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా కట్ చేసినవి ఇంక ఎవరి పాటుకోళ్ళు వచ్చి తీసుకెళ్తూ ఉన్నారనమాట. లక్కీ ఏంటంటే ఇది కావాలి అని తను స్ట్రాంగ్గా ఫిక్స్ అయింది అంటే మనం ఎంత చెప్పినా కానీ వినదనమాట. అంటే తను అలాంటివి ఇలాంటివి చూసి అడగదు. అడిగింది అంటే తను ఖచ్చితంగా చేసే టైపు ఆ విధంగా ఉంటుంది. చాలా స్ట్రాంగ్ మైండ్ సెట్. నాకు అది నచ్చుద్ది, నేను అలా ఉండనే అనిపిస్తుంది నాకు. ఇంక ఇక్కడ దోశలు అయితే పోస్తూ ఉన్నాను. పిల్లలకి ఏంటంటే ఎగ్ దోశ కావాలి అని అన్నారు. ఇంక ఎగ్ దోశ అయితే వేశాను. ఈరోజు చెప్పాను నేను వాళ్ళకి ముందుగానే, మీకు ఎగ్ దోశ వేసిస్తున్నాను అంటే సాయంత్రం కర్రీలోకి మీకు ఎగ్ ఉండదు, అట్లా అంటేనే వేసిస్తాను, లేకుంటే వేసివ్వను అనని. ఆ సరే మమ్మీ మాకు ఎగ్ వద్దు, ఓన్లీ కర్రీ పెట్టు మేము తింటాము అనని. ఏంటంటే ఫుడ్ విషయంలో నేను కొంచెం రిస్ట్రిక్షన్గా ఉంటానండి. మరీ ఓవర్ ఫుడ్గా ఓవర్ ఓవర్గా అయితే పెట్టనమాట నేను. ఎందుకు అంటే తిని కొంచెం వెయిట్ పుటాన్ అయ్యి మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడి మనం ఇబ్బంది పడ్డం తప్పితే అక్కడ ఏమీ ఉండదు కదా. అందుకే ఫుడ్ విషయంలో కొంచెం నేను రిస్ట్రిక్షన్గానే ఉంటాను. అండ్ that మేము పెద్దగా తినను కూడా. వాళ్ళకు కూడా నేను అదే అలవాటు చేపిస్తూ ఉంటాను. తినడం కరెక్ట్ కాదు అని. తినాలి, బట్ ఎంతవరకు తినాలో అంతవరకే తినాలి. ఇంక ఇక్కడ అందరికైతే ఎగ్ దోశ అయితే వేసిస్తున్నాను. ఇది మా నెల్లూరు స్టైలు, అందరూ ఒక్కొక్క రకంగా వేస్తూ ఉంటారు, బట్ నేను ఇంకొక రకంగా అయితే వేస్తానన్నమాట. ఇంక ఇక్కడ ఏంటంటే దోశ పిండిని మనం దాంట్లో కొంచెం ఉప్పు, సోడా ఉప్పు అనేది వేసుకొని బాగా కలిపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దోశ అనేది వేసుకున్న తర్వాత దోశ అనేది కొంచెం కాలిన తర్వాత ఏంటిది పైన వైట్ వైట్గా ఉంటుంది కదా, దోశ అనేది కొంచెం బాగా కాలిన తర్వాత అప్పుడు ఎగ్ని అనేది దాని మీద కొట్టి వేసిన తర్వాత బాగా స్ప్రెడ్ చేయాలి దోశ అంతా కూడా. ఆ తర్వాత ఉప్పు, కొంచెం కారం, గరం మసాలా అవన్నీ కూడా యాడ్ చేయాలన్నమాట. మామూలుగా అయితే మా నెల్లూరు స్టైల్లో ఏంటంటే ఎర్రకారం అనేది ఖచ్చితంగా వేస్తారు. ఆ టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది. అది ఒక రకమైన టేస్ట్ వస్తే ఇది కొంచెం స్పైస్ తక్కువగా ఉంటుంది, ఎందుకంటే పిల్లలు తినాలి కదా, ఇంకా అందుకని చెప్పి నేను ఇలా చేస్తాను. ఇంకొకసారి డీటెయిల్డ్గా చెప్తాను ఎట్లా చేసుకోవాలి ఏంటి అనేది, అప్పుడు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకేంటంటే ఇక్కడ అసలు ఎంత పెద్ద గాలి వస్తుందో అండి, బయట వాన పడేలా ఉంది, మబ్బులేస్తుంది. ఈ మధ్య అసలు మా బెంగళూరులో ఏంటంటే ఎంత వానలు పడుతున్నాయంటే బట్టలు ఆరేసుకోవడానికి అసలు మాకు అసలు అది గ్యాప్ ఇవ్వట్లేదు. అసలు ఇంకా మాకు బెంగళూరులో బట్టలు ఆరేసుకోవాలంటే సపరేట్గా ఇంకొక బెడ్రూమ్ ఎక్స్ట్రాగా పెట్టుకోవాలి అనే సిచ్యువేషన్ ఉందన్నమాట. గాలికి ఎగిరిపోవడము, లేదంటే ఆరకపోవడము, విపరీతంగా ఒకటే వానలు ఇట్లా ఉంది. ఇంకా లక్కీ వచ్చి నేను బయటకు వెళ్తాను మమ్మీ ఆడుకునేదానికి అని అంటే ఇంకంతా అయిపోయింది కదా సరే వెళ్ళు అన్నాను. హోంవర్క్ కూడా అంతా రాసేసింది, అన్నీ రాపిచ్చేసాను, ఇంకైతే వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ ఏంటంటే పిల్లలవి old uniform, new you uniforms అవన్నీ కూడా సపరేట్ చేస్తూ ఉన్నానన్నమాట. వీళ్ళకి ఏంటంటే యూనిఫామ్లు అనేవి కొంచెం ఎక్కువ ఇస్తారండి, దట్టు నాకు ఒకరికి ముగ్గురు కదా, ఇంకా అన్నీ కూడా నీట్గా సపరేట్ చేస్తూ ఉన్నాను. ఇంతలోకి ఇక్కడికైతే రాకే వచ్చాడు.
ఇక్కడ కూర్చో. ఇప్పుడు అవి ఎందుకు తీసుకున్నా? అన్ని తీసుకొని తిని ఆ పళ్ళు చూపి. నిన్న నువ్వే కదా చాక్లెట్లు అన్నీ తినింది. నిజం చెప్తే చాక్లెట్ ఇస్తా. ఎవరు తిన్నారైతే? నువ్వు ఏ డబ్బాల నుంచి తీసావో అదే డబ్బాలో వేయిపో. నాకు వద్దు కదా, ఎక్కడి నుంచి తీసావో అక్కడే పెట్టు.
ఏ డబ్బాల నుంచి తీసానో ఆ డబ్బాలనే.
ఇంక ఇవన్నీ కొత్త బట్టలు లోపల సెట్ చేసేస్తాను, ఇవన్నీ పాత బట్టలు ఎవరికన్నా ఇచ్చేస్తాను. ఇంక ఇదంతా సర్దేశాను అనమాట. యూనిఫామ్లు అన్నీ కూడా ఇక్కడ పెట్టేసుకున్నాను. ఏది ఈజీగా ఉంటాయి కదా ముగ్గురువి. ట్రాక్ సూట్లు, రెయిన్ కోట్లు, మామూలు యూనిఫామ్లు ఒక్కొక్కరివి టూ పైర్స్ కంపల్సరీ ఒక ర్యాక్ కావాలి. ఇలా ఎవరికి ఉన్న సైడ్ ఉంటే ఇట్లా అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటాను. మొత్తంగా అయితే సర్దేశాను. ఇంక ఇప్పుడు వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను, వెళ్ళి ఆరేసుకోవాలి. నాతో పాటు రండి మీరు కూడా.
ఇంకా రాకే చూశారు కదా, ఏంటంటే వాళ్ళకి నేను ఎక్కడ తీసిన వస్తువులు అక్కడే పెట్టుకోవాలి, కొంచెం నీట్గా ఉండాలి అని చెప్పి మనం ఒకటికి రెండుసార్లు చెప్తూ ఉన్నామంటే వాళ్ళకి కొంచెం అది అలవాటు అవుతూ ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే మాకు ఇక్కడ ప్యూరిఫైర్ ఉండేది కదా, వాటర్ ప్యూరిఫైరు, దాన్ని తీసే క్యాన్సిల్ చేసాము. అంటే డ్రింక్ ప్రైమ్ అనుకుంటాను, అది డ్రింక్ ప్రైమే. మంత్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనమాట, అన్లిమిటెడ్ వాటర్. దీంట్లో కూడా టూ త్రీ ప్లాన్స్ ఉన్నాయి, మేమైతే అన్లిమిటెడ్ది తీసుకున్నాము. అదేంటంటే రీసెంట్గా వాటర్ అనేది వేస్ట్ వాటర్ అనేది తక్కువ వస్తూ ఉన్నాయి. మామూలుగా మనకి ప్యూరిఫైర్లో ఉండే ట్యాంక్ అనేది ఫుల్ అయ్యేసరికి మనకి వేస్ట్ వాటర్ అనేది డబల్ రావాలి. ఒక ట్యాంక్ ఫుల్ అయిందంటే టూ ట్యాంక్స్ ఆఫ్ వాటర్ అనేది వేస్టేజ్ వాటర్గా బయటకు వెళ్తుంది. అది ఏ వాటర్ ప్యూరిఫైర్లోనైనా అలాగే ఉంటుంది, దీనికి కూడా అంతే. కానీ ఇక్కడ ఏంటంటే డ్రై అక్కడ వేస్ట్ వాటర్ అనేది అస్సలు రావట్లేదు అనమాట. అది కొంచెం కూడా రావట్లేదు. చాలాసార్లు కంప్లైంట్ చేసాము, వాటర్లో టేస్ట్ వేరియేషన్ ఉంది, అంటే ట్యాంక్ ఫుల్ అయిపోయినా అవుట్ ఫ్లో వాటర్ అనేవి పోతూ ఉన్నాయన్నమాట. నేను ఏంటంటే అక్కడ వాటర్ can పెడతానన్నమాట. వేస్ట్ వాటర్ని నేను ఊరికే అలాగా వేస్ట్గా వదిలేను, ఇక్కడే కాదు ఎక్కడ కూడా వదిలేను అనమాట. నేను కొంచెం వాటర్ విషయంలో జాగ్రత్తగానే ఉంటాను. అట్లాంటిది ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినప్పటికీ ప్రాబ్లం అంటే అంటే వాళ్ళు వస్తున్నారు, వచ్చినప్పటికీ కూడా ప్రాబ్లం అనేది రిపీటెడ్ అవుతానే ఉంది. కానీ వస్తారు పాపం ఏదో చేస్తారు, కానీ మళ్ళీ ఆ ప్రాబ్లం అనేది క్లియర్ అవ్వట్లేదు అనమాట. వచ్చి ప్రా కంప్లైంట్ చేసిన ప్రతిసారి వచ్చిన ప్రతిసారి ఇంకేదో ప్రాబ్లం అయితే వచ్చేది. ఇంక ఇలా కాదని చెప్పేసి చాలాసార్లు చెప్పాము. ఒక త్రీ అండ్ హాఫ్ ఇయర్ నుంచేమో వాడుతున్నాము, ఓల్డ్ అయిపోయినట్టుంది మిషన్, కొత్తది చేంజ్ చేయండి అని. లేదు సార్ అంతా బాగానే ఉంది, మోటార్ మారుస్తాము, సెన్సార్లు పోయాయి, పైపులు బ్లాక్ అయిపోయాయి అని చెప్పి వచ్చిన ప్రతిసారి ఏదో ఒకటి రిపేర్ చేసి అయితే వెళ్తున్నారు. కానీ బట్ వేస్ట్ వాటర్ అనేది రావట్లేదు, టేస్ట్ అనేది వేరియేషన్ వస్తుంది. మనకి వాటరే కదా మెయిన్, అంటే బాడీలో ఇంకేదన్నా ఏంటది మనకి మెయిన్ వాటర్ ద్వారా వస్తాయి జలుబులు దగ్గులు. ఇంకా దాని తర్వాత మనకి మెయిన్ డిసీజ్ అన్నీ కూడా అటాక్ అయ్యేది అంటే ఖచ్చితంగా వాటర్ వల్లే. అందుకే వాటర్ అనేది మనం కరెక్ట్గా తీసుకోవాలన్నమాట. సో ఇంకా అదంతా తీపిచ్చేసాం కదా. ఇంక ఇవన్నీ ఏంటంటే మా హస్బెండ్ వచ్చి చూసుకుంటాడు, ఎందుకంటే ఆ పైపులు ఎలా తీయాలో తెలియట్లేదు. మిషన్ అయితే తీసుకెళ్లారు, పైపులు మాత్రం ఇక్కడే వదిలేసి వెళ్ళారనమాట. ఇంకా అవి తీయపోతే నాకు రాలేదు, ఇంక ఇట్లా కాదులే అని వదిలేశాను. ఏంటంటే నేను చెప్పేది వాటర్ అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఫుడ్ ఎంత ఇంపార్టెంటో వాటర్ కూడా అంతే ఇంపార్టెంట్. అలాంటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి వాటర్ విషయంలో. అంటే రైనీ సీజన్ వస్తున్నా లేకపోతే సమ్మర్ సీజన్, వింటర్ సీజన్లో వాటర్ చేంజ్ అవుతున్నప్పుడు దానికి తగ్గట్టుగా మనము కూడా కొన్ని మార్పులు చేర్పులు అనేవి చేసుకుంటూ ఉంటే ఈ దగ్గు జలుబు పిల్లలు అనే వాళ్ళు మనము కొంచెం ప్రొటెక్ట్గా ఉంటామనేది నా ఫీలింగు. అందుకే చాలా రోజుల నుంచి వాడుతున్నాం కదా, అది తీసేసరికి ఏంటో వెలితిగా ఉంది, లేస్తే చెయ్యి అక్కడికే వెళ్తూ ఉందన్నమాట. ఆల్మోస్ట్ ఒక అంటే చాలా రోజుల నుంచి వాడుతూ ఉన్నాము, బట్ ఏంటో అలా అలవాటు అయిపోయింది, లేస్తే చెయ్యి అక్కడికే వెళ్తుంది వాటర్ పట్టుకోవడానికని. ఇంక ఇక్కడంతా కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను గిన్నెలన్నిటినీ కూడా. ఇంకేంటంటే సాయంత్రంకి వంట చేయాలి, చికెన్ ఉంది ఈరోజు, చికెన్ చేయాలన్నమాట. ఇంకా దానికోసం ఏంటంటే ఉల్లిపాయలు అవి కట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు పప్పు చేశాను మార్నింగ్, ఇంకా పప్పులోకి సైడ్ డిష్గా చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట.
ఇక్కడ ఇంకా ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడే ఒక టమోటా కూడా కట్ చేయాలి, కానీ మళ్ళీ కట్ చేసుకుందాంలే అని ఆగిపోయాను. ఇంకా ఎప్పుడు కూడా నేను ఈ మధ్య నాకు ఐరన్ డెఫిషియన్సీ వచ్చింది, అప్పటి నుంచి నేను ఎక్కువగా ఇలాంటి ఐరన్ వాటిల్లో మ్యాక్సిమం చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ ఒక ఐరన్ కడాయి అయితే పెట్టుకొని ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత నేను చికెన్లో జీలకర్ర అయితే ఖచ్చితంగా వేస్తాను, డైజెషన్ పర్పస్ బాగుంటుంది అని. ఇంకా జీలకర్ర అనేది కొంచెం వేగిన తర్వాత ఇంకా ఆనియన్స్ అనేవి ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసేసి బాగా వేయించుకున్న తర్వాత ముందుగా మనం చికెన్ని వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఇంకా దాన్ని కూడా వేసేసి కాస్త పసుపు అదంతా కూడా వేసేసి బాగా కలిపి బాగా మగ్గనివ్వాలన్నమాట. ఇదేంటంటే చికెన్ అనేది మార్నింగ్ తీసుకొచ్చాను, ఆఫ్టర్నూన్ నైట్కి నైట్కి చేస్తున్నాను అనమాట. ఇంకా చికెన్ అనేది ఫ్రిడ్జ్లోనే ఉంది, సో మనకి ఇక్కడ చికెన్ అనేది తొందరగా బాయిల్ అయిపోతుంది అనమాట. ఇంక ఇక్కడ అవన్నీ కూడా పెట్టుకున్నాను కదా, ఇంకా అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసి అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా ఒక ఒక స్టవ్ మీద వచ్చేసి కర్రీ పెట్టాను, ఇంకొక స్టవ్ మీద వచ్చేసి రైస్ పెట్టేశాను. ఎందుకంటే పిల్లలు తొందరగా వస్తారు నాకు తెలుసు, ఇంకా అందుకే వే తొందర తొందరగా చేసేద్దామని పని కూడా పనిలో పని అయిపోతుంది అని చెప్పి ఇంకా వేసేసాను. చెప్పాను కదా అస్సలు ఎంత గాలి వస్తుందంటే నేను ఎగిరిపోతానేమో అన్నంత గాలి వస్తుందన్నమాట, అంత పెద్ద విండ్ అసలు. ఇంకొకటే వానలు, నిజంగా మా బెంగళూరులో నిజంగా ఒక బెడ్రూమ్ కావాలేమో అన్నట్లు అనిపిస్తుంది బట్టలు ఆరేసుకోవడానికి, అంత అంత అట్లా అనిపిస్తుంది అనమాట. యూనిఫామ్లు ఆరట్లేదు, వీళ్ళు కొంచెం స్వెటర్లు అవి ఉంటాయి కదా అవి అస్సలు ఆరట్లేదు. ఇంకా జీన్స్ ప్యాంట్లు ఆరాలంటే ఇంక రెండు మూడు రోజులు పడుతుంది అనమాట, అంత వస్తుందన్నమాట. ఇంక ఇక్కడ ఒక పక్క వంట చేస్తూనే ఇంక ఇక్కడ ఒక పక్కనైతే నేను ఇవన్నీ కూడా ఆరేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా ఒకటికి రెండు క్లిప్పులు పెట్టాలి, లేదంటే అన్నీ ఎగిరిపోతాయి, అంత గాలొస్తూ ఉందన్నమాట. ఇంకా అంటే టైం ఎందుకు వేస్ట్ చేసుకోవడం అని చెప్పి ఎక్కువగా ఏం లేవు కానీ వేసేసాను అనమాట. పనిలో పని అయిపోతాయి కదా, రేపటికి కొంచెం వర్క్ అనేది తక్కువగా ఉంటుంది కదా అని చెప్పి నేను ఎక్కడ కూడా టైంని మ్యాక్సిమం వేస్ట్ చేయడానికి ట్రై చేయను అనమాట. మల్టీ టాస్కింగ్ అంటారు కదా, నేను అది చేయడానికి ఎప్పుడూ ట్రై చేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ ఇందాక చెప్పాను కదా టమోటా కూడా కట్ చేయాలి. ఇంక ఇక్కడ ఏంటంటే చికెన్ అనేది మనకి ఆ వాటర్ అనేది చికెన్లో నుంచి అంతా వచ్చి అవన్నీ కూడా బాగా ఇంకిపోయిన తర్వాత అప్పుడు మనం ఇక్కడ టమోటా అనేది యాడ్ చేయాలి. చికెన్ ఫ్రైలో ఈ విధంగా టమోటా అనేది యాడ్ చేస్తే మనము ఆ రైస్లో కలుపుకొని తినడానికి కూడా కొంచెం బాగుంటుందన్నమాట. ఇది ఒక రకమైన డిఫరెంట్ స్టైలు, అంత స్పైసీగా ఉండదు. ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. సైడ్ డిష్గా మాత్రం చాలా బాగుంటుంది, మీడియం స్పైస్ అంతే. ఇంక ఇక్కడంతా కూడా చికెన్ అనేది అంటే నేను ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను కాబట్టి చికెన్ అనేది చాలా బాగా సాఫ్ట్గా బాయిల్ అయిపోయింది. అందుకే ఇంక ఇప్పుడు టమోటా కూడా వేసి మగ్గిపోయిన తర్వాత ఇంక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం కారం అనేది యాడ్ చేసుకోవాలి. మనం ఇలాంటి ఫ్రైలు చేసేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది లాస్ట్లో వేసుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది, ఇంకా తొందరగా మాడిపోయే ఛాన్సెస్ అట్లా ఉంటాయన్నమాట. అందుకని చెప్పి మనం ఇంకా దించుతాము ఇంకొక ఫైవ్ మినిట్స్లో అన్నప్పుడు అప్పుడు ఇవన్నీ యాడ్ చేసుకుంటే బాగుంటుంది.
ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, కారం అదన్నీ మన టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా కొంచెం ఇక్కడ గరం మసాలా, అలాగే ఎండు మసాలా అంటాం మేము, ధనియాలు జీల ధనియాలు ఎండు కొబ్బరి, చిన్నుల్లిపాయలు వేసి చేస్తామన్నమాట. చికెన్ పులుసులోకి చేస్తారు, మామూలుగా పల్లెటూరు స్టైల్లో పొడి అనమాట అది. అది ఉంటే మొన్న చికెన్ పులుసు చేసినప్పుడు ఇంకా అది కూడా వేసేస్తున్నాను. ఇంక ఇప్పుడే మీరు కొత్తిమీర అట్లాంటివి కూడా యాడ్ చేసేసుకోండి, బాగుంటుంది. ఇంతే టేస్టీ టేస్టీగా చికెన్కి సైడ్ డిష్ చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇంక ఇది పప్పులోకి పప్పుచారులోకి చాలా బాగుంటుంది అనమాట. ఇంకంతా కూడా రెడీ అయిపోయాయి. ఇంకా వంట చేశాను కదా, అబ్బా నాకైతే చాలా చిరాగ్గా అనిపించింది. ఇంకెళ్ళైతే నీట్గా ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. ఇంకేంటంటే ఇక్కడ మనీ ప్లాంటు, ఇక్కడ నాకు కొంచెం ప్లాంట్స్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ, that money plant అంటే నాకు ఇంకా ఇంట్రెస్ట్ ఎక్కువ అనమాట. ఇంక ఇక్కడ పెట్టాను కిచెన్లో, అది చాలా పెద్దగా పెరిగిపోయింది అనమాట. ఆ క్రీపర్ ఊరికే కింద పడిపోతూ ఉంది, దానికి ఏదన్నా ఒకటి తీసుకొచ్చి పెట్టాలి. ఇంకా రాఖీ బయటికి వెళ్ళి ఆడుకొని వచ్చాడా, ఇంకా నేను స్నానం చేసి రెడీ అయిపోయి వచ్చేలోపు వాడంతటి వాడే బ్యాగ్ తీసేసి హోంవర్క్ తెగ కూర్చొని రాసేస్తున్నాడు అనమాట. రామ్మ అన్నం తిందు, తర్వాత నేను రాపిస్తానులే అంటే అస్సలు వినట్లేదు. నేను రాస్తాను మమ్మీ, నాకు చెప్పు మమ్మీ అని. వాడికి తెలిస్తే వాడు మనల్ని అడగడు, వాడికి తెలియలేదంటే ఇంకా మన చుట్టూనే తిరుగుతూ ఉంటాడు. నేనేంటంటే ఏది కూడా రాసేటప్పుడు చదువుతూ రాయాలి, అప్పుడే అది మన బ్రెయిన్లోకి వెళ్తుంది, చదువుతూ రాయాలి అని చెప్పి చెప్తూ ఉన్నాను. నాకు ఆకలేస్తుంది మమ్మీ అని అన్నాడు. ఇంకా సరేరా నీకు కూడా తినిపిస్తాను అని చెప్పాను. ఆల్రెడీ హనీ లక్కీకి పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడ చూసారా, రాఖీ నేను పెడతాను రా అంటే రాలేదు, నేనే తింటాను మమ్మీ అని వెళ్ళిపోయాడు. ఇంకేంటంటే హనీ ఏంటంటే సైలెంట్గా నేను కూర్చుని ఉన్నానంటే మమ్మీ నాకు పెడదురా, నాకు తినిపిద్దురా అంటది. నిజంగా అండి మా హనీ పెద్దదనే కానీ అన్నం తినే విషయంలో వీళ్ళిద్దరికన్నా అదే అసలు ఎంత ఇది చేస్తుందో, నాకు ఇది వద్దు మమ్మీ, నాకు అదొద్దు అనని. నాన్ వెజ్ అయితే అస్సలు తినడానికి ఇష్టపడదనమాట. వెజ్ ఐటమ్స్ ఎక్కువ తింటుంది, పన్నీర్ అంటే తనకి చాలా ఇష్టం అనమాట. ఇంకా నేను ఇక్కడ హనీకి తినిపిస్తున్నానా, ఇంకా రాఖీ మొదలుపెట్టాడు, మమ్మీ నాకు వచ్చి తినిపించు, హనీకి ఎందుకు అని అని చెప్పి పిలుస్తూ ఉన్నాడు. నేను ఎవరికన్నా ఒకరికి తినిపిస్తున్నాను అంటే మిగతా అందరు పిలుస్తారనమాట, ఎవరికి తినిపించలేదంటే ఎవరు పట్టించుకోరు. ఇంక ఇట్లా కాదులే హనీ అని చెప్పి హనీకి నీట్గా కలిపి అయితే ఇచ్చేసాను. ఇంకా రాఖీకి అయితే తినిపిస్తున్నాను అనమాట. రాఖీ తింటాడు కానీ అప్పుడప్పుడు కొన్ని కొన్నిసార్లు అన్నీ తిక్క పనులు చేస్తూ ఉంటాడనమాట. నేనేంటంటే ఇక్కడ వాళ్ళు తినేటప్పుడు ఒక మంచి బెడ్ టైం స్టోరీస్ ఉంటాయి కదా, అవి పెడతాను. హనీకి లక్కీకి అవంటే చాలా ఇష్టం, భలే బాగా చూస్తూ ఉంటారు. రాఖీ గాడు అంతగా చూడడు కానీ మనం చెప్తే వింటాడనమాట రాఖీ. ఆ బెడ్ టైం స్టోరీస్ నేను పిల్లలకి డైలీ చెప్పడానికే ట్రై చేస్తూ ఉంటాను. నాకు కూడా అవి చాలా ఇష్టం, నేను కూడా వాటిని ఫాలో అవుతూ ఉంటాను. ఇంకేంటంటే ఇక్కడ అందరికీ కూడా దగ్గులు జలుబులు స్టార్ట్ అవుతూ ఉన్నాయి. ఆ ముక్కు కారడం అనేది ఊరికూరికే స్నీజింగ్ అనమాట, తుమ్ములు అనేవి ఎక్కువ వస్తూ ఉన్నాయి. ఇంకా అందరికీ కూడా జలుబు మందు అయితే పోసేసి పడుకోబెట్టేశాను. పడుకో ఇప్పటికి టైం వచ్చేసి టెన్ అయింది, నైన్ ఫిఫ్టీ ఎయిట్ అయింది. ఇంక ఇప్పుడు వచ్చేసి కిచెన్ అంతా కూడా క్లీన్ చేయాలి. ఏంటంటే రేపు మళ్ళీ మార్నింగ్ నేను వంట చేస్తాను కదా, ఇంకా అన్నీ ఎక్కడి ఎక్కడ ఉంటే నాకు అస్సలు చేయాలనిపించదు, బద్ధకం వచ్చేస్తుంది అనమాట నాకు. ఇంక ఇట్లా ఉండకూడదని చెప్పి నేను ఎప్పటికప్పుడే మ్యాక్సిమం క్లీన్ చేసుకోవడానికే ట్రై చేస్తాను. నేను ఎక్కడ కూడా పని విషయంలో కొంచెం బద్దకించను అనమాట, చేసేసుకుంటూ ఉంటాను. ఇక్కడ ఇంక ఇక్కడ ఫోన్ చూస్తూ ఉన్నాను. ఇక్కడ ఏంటంటే ఒక స్టోరీ వింటున్నాను అనమాట. నేను పిల్లలకి స్టోరీస్ చెప్తూ ఉంటాను పడుకునేటప్పుడు. దానికోసం మరి నాకు స్టోరీస్ ఎక్కడన్నా బుక్లో చదవాలి లేదంటే వినాలి కదా, అందుకని చెప్పి నేను ఇట్లా ఏదన్నా వర్క్ చేసేటప్పుడు ఫోన్లో పెట్టుకొని వింటూ ఉంటాను. నేను మ్యాక్సిమం పిల్లలకి ఈ పంచతంత్ర కథలు, చందమామ కథలు ఇవన్నీ చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటానన్నమాట. ఈ పంచతంత్ర కథల్లో చాలా నీతి ఉంటుందండి. అవేంటంటే మనని మనం లైఫ్ని మార్చుకోవడానికి మనకి ఒక అవకాశంగా పనిచేస్తూ ఉంటాయన్నమాట. చాణక్య సూత్రాలు కానీ ఇవన్నీ కూడా చాలా అంటే తెలుసుకో వీ అంటే కథల్ని కథల్లా చూడకూడదు మనం. దాంట్లో నుంచి ఖచ్చితంగా ఆ నీటిని నీతిని తీసుకొని మనం మన రియల్ లైఫ్లో అప్లై చేసినప్పుడు మాత్రమే చేంజెస్ అనేవి చూస్తాము. మనలో ఆ మార్పు, ఆ పరిపక్వత అనేది వస్తుందన్నమాట. సో నేను అట్లాంటివి బెడ్ టైంలో పిల్లలకి బెడ్ బిఫోర్ బెడ్ అంటే నిద్రపోయేట కంటే ముందు చెప్పడం వల్ల ఏంటంటే వాళ్ళు చాలా కాన్సన్ట్రేషన్గా పెట్టి వినడం వల్ల వాళ్ళు కూడా మంచి ఏంటి చెడేంటి తెలుసుకునేదానికి చాలా మంచి అవకాశం అనేది ఉంటుంది. అందుకే మా పిల్లలు నిద్రపోయేటప్పుడు ఇట్లాగా అన్నం తిని ఇంకా పడుకుంటారు అనే టైంలో ఫోన్ టీవీలో పెడుతూ ఉంటాను, లేదు అంటే నేను కూడా చెప్తూ ఉంటాను. వీళ్ళు ఏంటంటే ఊ కొడుతూ ఉంటారు కదా, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటారనమాట. ఇది చాలా మంచి హ్యాబిట్ అండి. మీరు కూడా మీ పిల్లలకి ఖచ్చితంగా ట్రై చేయండి. వాళ్ళని వెళ్ళి పడుకోండి అని చెప్పి అలా అనొద్దు, వాళ్ళ వెనకాలే ఉండండి పడుకునేంత వరకు. వాళ్ళు ఉదయం నుంచి తిరిగి అలసిపోయి అలసిపోయి వస్తారు కదా, ఎక్కువ పెద్దగా స్ట్రెయిన్ అవ్వ అంటే ఎక్కువ టైం తీసుకోరు నిద్రపోవడానికి. ఫిఫ్టీన్ మినిట్స్లో కల్లా మీ కథ కంప్లీట్ చేసేయండి, వాళ్ళు కూడా నిద్రలోకి జారిపోతూ ఉంటారు. నేనైతే అలాగే చేస్తాను. ఇంకా కిచెన్లో అంతా అయిపోయిన తర్వాత ఇంకా హాల్ని కూడా నీట్గా క్లీన్ చేస్తూ ఉన్నానన్నమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఒక మంచి ప్లెజెంట్ ఫీలింగ్, అమ్మయ్య అంతా కంప్లీట్ అయిపోయింది అని ఒక ఒక గుడ్ ఫీల్ వస్తుంది. అది చాలా బాగుంటుంది. అందుకే మ్యాక్సిమం నేను ఎప్పుడు ఎప్పుడు సర్దుకోవడానికి, ఎప్పుడు పనులు అప్పుడు చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ కూడా చేయండి, ఓకేనా?